ఒకసారి ఒక ఊరిలో కరువు వచ్చింది. వర్షాలు లేక పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఆ ఊరి గ్రామస్తులంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. పంట మొత్తం నాశనమైపోతుందని భయపడ్డారు. అలా ఉండగానే ఆ ఊరికి ఓ సన్యాసి వచ్చాడు. ఎంతో ఉత్సాహంతో నాట్యం చేస్తూ ఉన్నాడు. అతన్ని చూసిన వారంతా కూడా పిచ్చివాడిగా భావించారు. మెల్లగా ఆ పిచ్చి సన్యాసి వార్త ఊరంతా వ్యాపించింది. అతనిని చూసేందుకు చుట్టుపక్కల జనం కూడా గుమిగూడి ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. అతన్ని చూస్తేనే నవ్వుకుంటూ ఉన్నారు. అయినా సరే ఆ సన్యాసి మాత్రం నాట్యం చేస్తూనే ఉన్నాడు. అతను నాట్యం చేస్తుండగా అకస్మాత్తుగా మేఘాలు చుట్టుముట్టడం ప్రారంభించాయి. ఆ తర్వాత భారీ వర్షం ప్రారంభమైంది. వర్షం పడగానే ఆ సన్యాసి నృత్యం చేయడం మానేశాడు. ఆ ఊరి గ్రామస్తుల ఆశ్చర్యానికి అవధులు లేవు. ముకుళిత హస్తాలతో వారు ఆ సన్యాసిని క్షమించమని అడగడం ప్రారంభించారు. ఆ రోజు నుండి ఆ సన్యాసి గ్రామంలోనే నివసించడం ప్రారంభించాడు. వర్షాలు లేనప్పుడల్లా నాట్యం చేస్తూ వర్షం కురిపించేవాడు. అలా ఆ సన్యాసి వర్షపు దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. అయితే ఆ ఊరికి నగరానికి చెందిన కొంతమంది అబ్బాయిలు ఓ పని మీద వచ్చారు. వారు ఈ సన్యాసి గురించి విన్నారు, నమ్మలేకపోయారు. ఆ తర్వాత నవ్వారు. సన్యాసి నాట్యం చేయడం వల్ల వర్షాలు కురుస్తాయంటే మేము డ్యాన్స్ చేసినా కూడా వర్షాలు కురుస్తాయని ఆ గ్రామస్తులతో అన్నారు. మీరు ఓకే అంటే మేం కూడా నాట్యం చేసి వర్షం పడేలా చేస్తాం, మీకు ఇష్టమేనా అన్నారు. ఆ మరుసటి రోజు గ్రామస్తులంతా ఓ పొలంలో గుమిగూడారు. సన్యాసి కూడా అక్కడే ఉన్నాడు. ఆ నలుగురు అబ్బాయిలు వచ్చారు. డాన్స్ చేయడం ప్రారంభించారు. ఓ గంట గడిచింది, వర్షం పడలేదు. అయితే ఓ కుర్రాడు అలసిపోయి కూర్చున్నాడు. ఆ తర్వాత మరో గంట గడిచింది, అయినా సరే వర్షం కురవలేదు. అక్కడున్న రెండో అబ్బాయి కూడా అలసిపోయి కూర్చున్నాడు. మిగిలిన ఇద్దరు అబ్బాయిలు మాత్రం డాన్స్ చేస్తూనే ఉన్నారు. అయినా సరే వర్షం పడకపోవడంతో వారు కూడా కొంత సమయం తర్వాత అలసిపోయి కూర్చున్నారు. వారు ఎప్పుడైతే నృత్యం చేయటం ఆపేశారో ఆ తర్వాత ఆ సన్యాసి నృత్యం చేయడం ప్రారంభించాడు. సన్యాసి నృత్యం చేసినా సరే ఈసారి వర్షం పడలేదు. అలా గంట గడిచిపోయింది, రెండు గంటలు, మూడు గంటలు, అలా సాయంత్రం వరకు గడిచిపోయింది. అయినా సరే ఆ సన్యాసి మాత్రం నృత్యం ఆపలేదు. గ్రామస్తులంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ నలుగురు అబ్బాయిలు కూడా నవ్వుకుంటున్నారు. అయితే అకస్మాత్తుగా వర్షం మొదలైంది. విపరీతంగా కురుస్తూనే ఉంది. ఆ తర్వాత ఆ సన్యాసి నృత్యం చేయడం ఆపేశాడు. అది చూసిన గ్రామస్తులు ఆనందంతో గెంతారు. ఆ నలుగురు అబ్బాయిలు కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. గ్రామస్తులంతా వెళ్లిపోయిన తర్వాత ఆ స్వామి పాదాలపై పడి, మీరు ఈ అద్భుతాన్ని ఎలా చేశారు స్వామి అని అడిగారు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, నేను వర్షం పడుతుందనే నమ్మకంతో నాట్యం చేయడం ప్రారంభిస్తాను. అలాగే వర్షం కురిసే వరకు నాట్యం చేస్తూనే ఉంటాను. అందుకే నేను నాట్యం చేసినప్పుడల్లా వర్షం కురుస్తుంది. ఆ మాటల్లో ఉన్న జ్ఞానం ఆ నలుగురు అబ్బాయిలకు అర్థమైంది. ఏదైనా పనిలో విజయం సాధించాలంటే దాన్ని పూర్తి చేయాలనే సంకల్పం ఉండాలి. అది పూర్తయ్యే వరకు కష్టపడి పనిచేయాలి. కష్టాలు నష్టాలు వస్తూనే ఉంటాయి. చూసేవాళ్ళు నవ్వుకునేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మనం కష్టపడి పనిచేసి ఆ పని పూర్తి చేయాలి. అప్పుడు సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మరి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.